బాగా వినమ్మా. ఠక్కుచో ఠక్కుచో తళుక్కు మనుచు తారవలయో. నగుచు నగుచు వాల్చూపులెడదన మాట వలయో. ఏదమ్మా ఒక్కసారి వాళ్ళు చూపులా చూడు.
చూడు ఎలా చూస్తాను.
అయ్యో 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 అమ్మాయి, ఇదేమిటి వాడి చూపు చూడమంటే వాడిపోయిన చూపు చూస్తున్నావు?
నువ్వేగా చూడమన్నావు.
నువ్వు ఆయన కోసం చూసినా ఈయన లుంగి పైకి కట్టేస్తాడు, గొడవలు జరుగుతాయే. వాళ్ళ చూపు అంటే వాడిపోయిన చూపా?
మరి ఎలాగా?
వాళ్ళ చూపు అంటే కాలు మీద కాలు వేసుకొని బాగా చూడు, చేతి మీద చెయ్యి వేసుకొని కన్ను చూడు, సగం ముయ్యాలా సగం తెరవాలా.
కన్ను సగం మూసి సగం తెరవాలా? అది ఎట్లు?
ఈ మూడు ఒకసారి పడితేనే మనకు అక్కడ పని అయ్యేది.
ఎక్కడా?
చూడమ్మా, ఈ చూపే చూసా.
ఎవరిని?
ఆబోతు చిన్న గారిని.
ఏమైంది?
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 ఆయనకి 22 స్టేజీలు ఉంటే 11 స్టేజీలు నా పేరును రాశాడు.
మరి మిగతాది?
మిగతాది ఇంకొక ఆయన ఉన్నాడుగా, ఆబోతు వెంకటేశ్వర్లు గారు. ఆయన కాడ లైటింగ్ రాపించుకుందామని ఈ చూపు చూశా, పడిపోయాడు. దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు. ఏదో ఒకసారి దగ్గమ్మా.
చూడమ్మా.
ఇదేంటో దగ్గమంటే ఆసుపత్రిలో దగ్గు దగ్గుతున్నాము. దగ్గమంటే అది కాదు, సున్నితంగా దగ్గాల. దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు. వీటిలందరినీ ఆకర్షించే గుణాలు ఇవే. నేను లోపలికి పోయేస్తా కానీ, సరే కానీ నేను నీకు ఒక సంగీత పాఠం నేర్పించిల్లా?
ఏమిటమ్మా అది?
మర్చిపోయా? అయ్యో, మర్చిపోతే ఎట్టమ్మా? సంగీతం సాంప్రదాయం మొదలయ్యేదే దాంతోటి కదే.
అవునమ్మా.
మాయామాళవ గౌళ.
మాయా గౌళ.
అమ్మాయి తెలియకపోతే సంగీతాన్ని అవమాన. పంతులు గారు చూడు ఎమ్మటినే అందుకున్నాడు.
ఆయన అందుకుంటాడమ్మా. ఆయన రోజు రావటంలా, ఆయన రోజు వస్తే నేను రోజు అందుకుంటాను.
లంబోదర లఘుమిటరా, లంబోదర లఘుమిటరా, అంబారే దరే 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 రే. నువ్వు ఒక పాట పాడు, నేను లోపలికి వేస్తా, అబ్బాయి ఉంటున్నాడు.
ఇన్నాళ్లకు నా నోములు పండి దయచేసను నా దైవము నేడే, జీవితమంతా తీయని కలగా, జీవితమంతా తీయని కలగా, రసలోని రసడోనలు గేనులే. పలికింది ప్రణయ గీతిక, నెలవంక హృదయం నీదిగా.
ఏ శెట్టి డబ్బులు ఇవ్వాయ్,
ఏ అబ్బో, ఇక్కడే ఏందా పట్టు.
ఏ డబ్బులు ఇచ్చి కదలవాయ్, ఏ నా సంగతి తెలియదు కావాలా?
ఏ మీద మీదకి వస్తావేంది?
ఏ డబ్బులు ఇవ్వాయ్, ఏ డబ్బులు ఇవ్వాయ్.
చొక్కా పట్టుకుంటావేంది? నా సంగతి ఎరగదీస్తాను. ఏమండి, ఇంట్లో ఎవరున్నారండి? పిలిస్తే పలకరేందబ్బా, పని మీద ఉన్నట్ట, పని అయిపోయినాక పాలు మాలినట్ట. ఏమండి,
ఎవరు సుబ్బిశెట్టి బాబు గారా? దయచేయండి బాబు గారు, దయచేయండి. లోనికి వచ్చినాక ముసుగేసుకొని వస్తున్నారు, భయపడ్డారా?
భయం ఎందుకు లత్తప్ప? బలిసినోడు భయం అనగడు, చిక్కినాడు సిగ్గేనాడు.
అబ్బాయి పండితుడే
ఎక్కాలు ఏనాడు పడవచ్చు. ఇప్పుడే ఒంట్లో ఫ్యాక్టరీ పెట్టా.
బాబా, వెళ్ళకండి బాబు.
ఏం నాటు బొమ్మ ఏమన్నా పెట్టావా ఏంది?
అది చిన్నమ్మాయి చిత్రగది బాబు.
ఏం ఇంకా చేయండి ఇలా
వీలుగాక సీల్ తీయలేదు బాబు. ఆషాఢ వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దాం అనుకున్నా.
మంచిలో చూసి మండలాధికారితో ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పనికి మంత్రి గారు మండలాధికారి గారు వస్తారంటారా?
ఎందుకు రారు లత్తప్ప? దండేసి దండం పెట్టల కింద దౌడు పడతారు అన్నట్టు. ఈ గది ఎవరిది?
ఈ గది పెద్దమ్మాయి చింతామణి గది బాబు.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోపలికి చూడండి.
చూసా, ఏమి కిచెను, ఏమి బాతు, ఏమి బెడ్డు, అన్ని కర్ర బలుబులు గుత్తి బలుబులు పెట్టించావే.
అవే కాదు బాబు, సీలింగ్ ఫ్యాన్లు, కూలింగ్ మిషన్లు, ఏసీలు కూడా బిగించా.
అవి అవసరమేలే. వచ్చిన మనిషికి వల్ల తప్పినప్పుడు స్విచ్ ఆన్ చేస్తే మిషన్ దాని అంతటా అదే పని చేస్తుంది.
ఊరికా మరి
అబ్బా, ఎక్కడిది బ్యాడ్ స్మెల్?
బ్రాడ్ స్మెల్లా?
ఈ గది ఎవరిది?
ఈ గది నాదే బాబు.
ఈ ఏమి ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకట స్వామి ఉన్నప్పుడు నా గదిని ముద్దు ముద్దుగా రుద్ది రుద్ది శుద్ధి చేసుకొని వాడుకునేవాడు.
ఏ ఆయన ఇప్పుడు లేడా?
ఆయన పోయిన తర్వాతే అద్దం లాంటి గది అడవిలో తయారైపోయి పని లేక పాడైపోయి వాడుకోలేక వదిలేశా.
లతప్ప, నువ్వట్ట ఫీల్ అయితే నేను ఫీల్ అయిపోను. గంతకు తగ్గమంత నీకు గోడు నీకు నలుగురు కూలీలు పంపిస్తా కానీ బూతులు పెంచి బండ కడిగించి సున్నం కొట్టించి సోకు చేయించు. బజ్జీలు అమ్ముకునే వాళ్ళకైనా పనికొస్తుంది.
అయింది పోయింది, అల్లం సొంటైంది. ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. నాకు నా గదికి సోకెందుకులే కానీ
అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇంతకీ ఆ ఫోటో ఎవరిది?
ఆ ఫోటో నాదే బాబు.
ఊసి నీ కులుకు జతగ్గదే. లతప్ప, నువ్వేదో కాలు పైకి ఎత్తుతున్నావు, వాడు ఒంగోని పెడుతున్నాడు దండం.
అది నల్లని ప్రేమ అనే నాటకంలో ఎండింగ్ సీను.
ఓహో, ఎండింగ్లు బెండింగ్ అనమాట. అయితే చివరికి ఇక రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతోటి హాస్యాలు మొదలు పెట్టారే.
ఏ ఆశ లేదా ఉంది లేదమ్మా మీరు ఏమాగండి.
ఆగండి బాబు, అమ్మాయి
నాకు మూడు వచ్చేదే వారానికి ఒక్కసారి. వచ్చిన మూడు మొత్తం ఈ ముండ దగ్గరే పోతుంది. ఇక నేను లోపల పోయి ఏం చేయాలా? ఏ అబ్బే,
ఆగండి బాబు, అమ్మాయి మేడ మీద శృంగారించుకుంటుంది.
శృంగారించుకుందా కొంపది షూటింగ్లకి ఏమైనా పంపించావా?
మీరు వస్తున్నారని తెలిసి కూడా షూటింగ్లకి మీటింగ్లకి పంపిస్తానా?
పంపించు మరి, పిలిపించు.
అమ్మి శెట్టి గారు శెట్టి గారు అని ఒకే రీతిని కలవరిస్తే అదే.
ఏ పూలు కోసుకున్నట్టు లేదు, పూజ చేసుకున్నట్టు లేదు.
ఇదిగోనమ్మ నీ శెట్టి గారు, నీ వజ్రాల శెట్టి గారు, నీ రతనాల శెట్టి గారు, మా నాయన వరహాల కుప్పమ్మ, వరహాల కుప్ప.
కుప్ప కుప్ప అంటున్నావు అప్పు కోసం. ఏ
అప్పు కోసం నైస్గా తప్పుకుంటా.
తప్పుకోకపోతే గొప్పగా ఒప్పుకొని తగిలించుకున్న తగినంత అయితే ఉండద్దు.
ఐటం అసలు లేదా?
అసలు లేకుండా ఎందుకు వస్తాంలే, వేస్ట్ మాటలేవద్దు, ఉన్నది ఉన్నట్టే చెప్పు.
ఏం చెప్పమంటారులే బాబు. అమ్మాయి చింతామణి అమ్మాయి మేజువాణి కచేరీలో మిమ్మల్ని చూసిందంట.
ఏ యాంగిల్స్లో చూసిందబ్బా?
ఏ యాంగిల్స్లో చూసిందో నాకేం తెలుస్తుంది?
ఏం లేదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకే రకం కనపడతారు, కొండకు సొట్టు పట్టినట్టు. ముందు నుంచి అయితే చూడగలే కంట్లో పడింది కనిపించడం అలా రంగనాయకులతో పంగనామాల గీతలు.
ఏమిటది? ఇక జడేలా తెల్ల గీతలా.
లత్తప్ప, మనిషికి నియమాలు లేకపోయినా పర్వాలేదు కానీ నామం కాదానికి నామలు వాడు ఎక్కడికి వెళ్ళినా నూటికి 100 పాళ్ళు తెల్లమని
మీ చలామణి మాట ఎలా ఉన్నా మా చింతామణి ఆ రోజు మిమ్మల్ని చూసింది మొదలుకొని ఈ రోజు వరకు అమ్మ సుబ్రహ్మణ్యం గారే, శెట్టిబాబు గారే అని మంచంలో ఒకే రీతిని కలవరిస్తూ మంచంలో ఎగిరెగిరి పడుతుంది.
ఎగిరెగిరి పడుతుందా లత్తప్ప?
అవును.
ఒకవేళ మంచం కింద ఎవడన్నా ఉన్నాడో చూసా,
అయ్యో అదేం కాదులే బాబు, బిడ్డ మీ మీద బెంగతోటి అన్నం కూడా మానేసింది.
అది తేమలే.
అజీర్తి కాదు, ఆయాసం కాదు,
అర్థమైందిలే. పోలీసు వారిని చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్ట.
మీ కాఫీ హోటల్లో కంగారు పడ్డట్టు.
ఇంతకు నేను ఇల్లు బయలుదేరే వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
అమ్మాయి టైగర్ అంటాడు, టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు, మీకు ఇంగ్లీషు రాదా?
రాదంటే ఏమన్నా అనుకుంటాడేమో, ఏదో ఒకటి చెబితే పోలే, ఈయనకి మాత్రం వచ్చా. రాకేమి బాబు, అంతా రొచ్చు.
రొచ్చా? ఓ అబ్బో, అమ్మాయిని పిలువలు అత్తప్ప, చెప్పు, ఉండలేకపోతున్నా.
I want the mathematics చక్కెర మేక ఎక్కిన out of the compound dram dream rascal fool బెడి డెక్కౌట్.
కొత్త తలాంకెందుకు బర్మా చుట్టని, ఈ ముండకెందుకు ఇంగ్లీషు?
సింగడికి ఎందుకురా పత్తి బేరం అని, ఈ శెట్టి గారికి ఎందుకు ఈ సరసాలు?
ఆ టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క.
అసలు కుక్క మాట ఎందుకు ఇక్కడ? ఈ రోజు నిద్ర లేస్తేనే మా బొడప్ప ముఖం చూసా. వెదవదైన దాని ముఖం చూస్తే అమ్మ తోడు ఏదో ఒక లాభం తగిలిందన్నమాట. ఎద్దుదానికి లిలికలు పడ్డట్టే.
మీ మాటకేం బాబు, మా చింతామణి ఈ ప్రొద్దు మంచి ముఖం చూసింది, లేకుంటే మీ అంతటి వారు మా ఇంటికి వస్తారంటారా?
ఏ ముఖం ఎందుకు లత్తప్ప? సిరిగల్ల ముఖం, చిత్రమైన ముఖం ఏడుంటేనో.
ఏది ఎక్కడ బాబు?
ఎవరిదేంది నీదే.
అయ్యో పొగడ బాకైనా సిరిగల్ల ముఖమే, నాది సిరిగల్ల ముఖం.
అబ్బా అబ్బా అబ్బా, ఏ నీ ఖాతాదారులందరూ కాటికి పోయినా ఒట్టైన తొడని గట్టి మొత్తైదివి. ఇన్ని మాటలు ఎందుకు? ఆంధ్రదేశానికే ఆనకట్టలేని దానివి.
మీరు మాత్రం ఏం తక్కువ బాబు? ఎత్తు తక్కువ, ఎరుపు తక్కువ, వ్యాపారం తక్కువ, వ్యవహారం తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, మీకేమి తక్కువ?
లతప్ప, ఇవన్నీ మనకుంటేనంటున్నావా లేకపోతే అలవాటు ప్రకారం అంటున్నావా?
మిమ్మల్ని చంపుకు తిన్నంత ఒట్టు పెద్ద ముండను పెడేలమని అబద్ధం అడగలనా? మీ అందము మీ చందము బాబుగారు, మీ అందము మీ చందము, మీ ఐశ్వర్యానుభూతి, మీ ఇవియుల్ చతురతయుల్ పరికింపగా ఏ ఇంతి మిమ్ముల వరింపాది పోడు, ఏ ఇంతి మిమ్ముల వరింపాది పోడు, ఏ ఇంతి మిమ్ముల, ఏ ఇంతి మిమ్ముల, ఏ
ఓల్డెన్ సడన్ బ్రేక్. ఏందా పోజు?
భరతనాట్యం భంగిమ.
ఇదో నీ భంగా నువ్వు పాడుగారు ఒంగోలు బస్టాండ్ అంత ఎడల్పు చేశావే. అయినా నేనొచ్చి నీ భంగం చూడటానికా, అమ్మాయి భావకలపం చూడటానికా?
జేబులో సిగ్గు మాలింది ఏమనుందా?
పనికి మాలిందని చూశాం కానీ సిగ్గుమాలింది ఎవరు?
సిగ్గు మాలిందంటే చుట్ట మొక్క బాబు.
ఏంది నువ్వు చుట్టలు కాలుస్తావా?
పెద్దగా అరవాకండి, అమ్మాయి అంటే కోపడిద్ది.
అయినా మానుకోరాదు. చూడు నమ్మలి ఈతలాంటి పెదలు ఎలా నల్లగా అయ్యాయో. ఇది ఇట్టాను. ఛీ, ముచ్చటైన పెదాల మీద మచ్చలేమిటి?
మీకు ఒళ్ళంతా మచ్చలు ఉండగా లేదు, మాకు ఎక్కడో ఒక చోట మచ్చ ఉంటే తప్పు వచ్చిందా?
లత్తప్ప, ఈ మాటను మాకు ఒంటి మీద ఎన్ని మచ్చలుంటే ఇంటికాడిన పెట్లు అన్ని లచ్చలున్నట్టే. మీకు మచ్చలు పుట్టాయో పుచ్చి పురుగులు పడ్డట్టే. మీ వ్యాపారానికి డేంజర్. సిగరెట్ ఎత్తా గిట్టిన నాలుగు
ఇవన్నీ నాకొద్దు, నాకు కావాల్సింది 1 రూపీస్.
ఎంత
1 రూపీస్. నువ్వు కానీ అమ్మ తల్లి, నా తల్లి, నువ్వు కానీ, నువ్వు కానీ. సిగ్గు లేదు, నా సంచి పిసుకుతున్నావు.
ఇప్పుడు దాకా పిసికినే నీ సంచ.
ఏమిదా?
సారీ లత్తప్ప, నా జేమనుకున్నా.
ఎందుకు అనుకోవు?
అందుకే ఎంత పెట్టినా అంత పట్టడంలా. నువ్వు అడిగింది ఎంత?
1
After all 1.
Yes.
మనకు లెక్కే ఉంది అసలు.
అమ్మో, రూపాయి అడిగితే 10 రూపాయలు ఇచ్చాడు, 10 అడిగితే 100 ఇచ్చేవాడేమో. ఆయన తెంపు నాకు అర్థం కాల.
నువ్వు అడిగింది ఎంత? 1. నేను ఇస్తుంది 10. లాభం 2 3 4 సరిపోయిందిలే.
10 రూపాయలు, రూపాయి అడిగితే 10 ఇచ్చాడు. ఈ 10 నాకెందుకు అసలు?
ఏం తేడాగా ఉంది వ్యవహారం?
ఇదిగో ఇదిగో ఇటు చూడు, ఎవరో నిన్నే పిలచేరు. ఇదిగో ఇదిగో ఇటు చూడు, ఎవరో నిన్నే పిలచేరు. ఊహల ఊయలలో ఊహలు గోరికలయ్యే.
ఏంది దయ్యం వర్ధంతిగా పంచుతున్నావు ఏంది డబ్బులు?
నువ్వు 10 ఇచ్చావు, పరులు సొమ్ము పాము వంటిది ఉంచుకోకూడదు మా ఇంట్లో. నువ్వు 10 ఇచ్చావు కాబట్టి నా 10కి నీ 10 వడ్డీ వేసి కలిపిచ్చా.
10కి 10 100 ఇద్దాం.
ఎస్. ఏంది నేను పరీక్షిస్తున్నాడు ఏమిటండి నన్ను? అబ్బే మనకెందుకు అసలు ప్రసాద్ గారు, పరులు సొమ్ము పాము ఎప్పుడు మా నాన్నగారు అమ్మగారు చెబుతానే ఉండరు. 100 200 ఉంచుకోపో.
100కు 100, 500 ఇద్దాం. అప్పుడు 2000 నోట్లు ఇప్పుడే పోవాలన్నా. 1000 వస్తాయి, 1000 ఇంకా రాలేదేందబ్బా? ఈపుదామని పోతే ఇదొక బొక్క. అమ్మాయి నన్న పిలు.
పిలుస్తున్నాను.
ఏం పిలవటం లత్తప్ప, పూలు కోసుకున్నట్లేదు, పూజ చేసుకున్నట్లేదు.
చిచ్చి రంగనాయకి, ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళటానికి ఆయనకేం కర్మమ్మా? ఆయన ఎత్తు రక్తంలో రాసిక పోసిన దాని ఎంట కాలు పెట్టుదురా. రూపమనక మన్మధుడు,
చర్మం మందంలో లత్తప్ప, అక్కడొచ్చింది అందం.
భాగ్యమనక కుబేరుడు, టీవీకా రారాజు.
ఓ అది కూడా శుభ్రం చేయండి పోతా. కాకపోతే నన్ను మడుగులో దారాడు అంతే లత్తప్ప, అంతే అంతే అంతే.
ఈయనొచ్చి మన కొంపలో దూరాడు. ఆ రంగు చూడవే నా తల్లి, ఇస్పేట ఆసు.
ఇస్పేట అది కాదు లత్తప్ప, నెట్ క్యాష్.
నా కాసులు రాయుడు, నా కాసులు రాయుడు, ఎటు మ్రొగ్గిద్దో ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేమి లాసో?
లాసు లాసు అంటున్నాడు, క్లోజ్ అయిపోయిన నాసి రకమాలు ఉందే.
నాసు రకమైతే గుంజుకొని నంజుకొని మధ్యకనాలో మామిడికాయ మొక్కలాగా పిల్ల అమ్మాయిని.
పిలుస్తున్నా నాగండి.
ఏ పొద్దుకోని నీతో నేను సరసం.
నల్లగా ఉన్నాడు, నల్లగా అన్నాడు. నువ్వు అనకూడదు, ఆయన వినకూడదు. అయినా దేశంలో ఉన్న వాళ్ళంతా ఎర్రటోళ్ళ ప్రేమిస్తే ఇక్కడ నల్లటోళ్ళంతా నల్ల సముద్రంలో కొట్టకపోతారా? మనకు నలుపులు ఎరుపులతో పని లేదమ్మా, మనకి కావాల్సింది అచ్చం తెలుపులే.
విజిల్ మర్చిపోయచ్చా లత్తప్ప.
అందులోని శెట్టి గారి మామూలు నలుపు కాదమ్మా, నాపరాయి నలుపు, కాకి నలుపే నా తల్లి.
లత్తప్ప, అమ్మాయి ఏమిటంటుంది?
ఆ అమ్మాయి అంటుంది, అమ్మా శెట్టి గారు ఎర్రగా బుర్రగా ఎత్తుగా అందంగా ఉన్నారంటుంది.
అవునా? అతందే నువ్వు కవరప్పు చేయబాకు.
నల్లగా అన్నట్టుందే.
ఆ మాట కూడా అంత ఎంత నల్లగా ఉన్నారు అంత నైస్గా ఉన్నారు అంటుంది.
నైసుగాక నాశ అనుకున్నారా? ఆయన వ్యాపారం ఇక్కడ ఎర్రంగా ఉంటారు. ఏడుగది ఈటు ఈటు.
కారణాలు ఏమైనా చెప్పయ్యా?
ఇన పెట్ట నలుపు, ఇంకుచిదా నలుపు, కలము నలుపు, గజము బద్ద నలుపు,
అన్నీ నలుపులేనే.
యదు మాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, వాన నలుపు, వరుణ దేవుడు నలుపు, యముడు నలుపు, యముడి దున్నపోతు నలుపు, వాటి నలుపే నాకు ఒళ్ళ ఎగబాకే
రామ రామ కృష్ణ
అచ్చలు ఎరుపే నేను అమ్మ తోడు. ఆ ఈ వన్స్ మోర్.
వేణు మాధవా ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఆమోమిపై నేలీనమై, ఆమోమిపై నే మౌనమై, నిన్ను చేరనే మాధవా, ఈ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో.
పంతులు గారు, నేను సంగీతం వినటానికి వచ్చానా, సరసం చేయడానికి వచ్చానా? అర్థం కావట్లా. అబ్బే మన మాట వినరు.
అబ్బాయి, రేపొద్దున వచ్చేటప్పుడు మా ఇంట్లో మంచి కార్యక్రమం జరుగుతుంది.
ఏందది?
సంగీత కచేరీ ఏర్పాటు చేశా.
ఎందుకు?
ముందు విందు పెట్టా, తర్వాత పందు. 3 సరుకులు రాసుకో, మన కొట్లో మర్చిపోతావేమో.
సరుకులు అంటే కారణం లేకుండా సరుకులు ఏందప్ప?
రేపు నా పుట్టినరోజు అయ్యా, నా దినం కాదు.
ఓహో, నీ దినమా? అదే పుట్టిన దినం. చెప్పు.
ఓం అని రాయి ముందు.
ఓం గరగర గిరగరగర.
ఒక పావలాకి పసుపు.
ఇంత తిక్కలో ఎట్ట బతుకుతారు స్వామి? పావల.
ఏమిటి నా ఆనందం. రాసావా? ఒక అర్ధ రూపాయి కుంకుమ.
ఒరే ప్రసాదా దూరం అయిపోయావురా.
ఒక బస్తా జీడిపప్పు. ప్రసాదా దగ్గర అయిపోయావు.
నాకు దూరం అయిపోయావు.
2 బస్తాల బాదం పప్పు, 3 బస్తాలు ఎండు ద్రాక్ష.
గన్నేరు పప్పు.
చచ్చిపోతావు.
నీ అమ్మ కడుపులో మాల బస్తాలు బస్తాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఏ పిల్ల అమ్మాయిని
అమ్మాయిని పిలుస్తున్నాను.
ఎబ్బే
అమ్మాయి ఎలా ఉన్నాడు ఒకసారి చూడవే. వామ్మో వామ్మో, ఆ చూపు చూడవే.
అమ్మా ఏందమ్మా అంత ఎర్రగా ఉన్నాడు,
ఎలా ఉంటే ఏంటి, కావాల్సిన మూట కింద ఉంది, డబ్బులు మూట, అది శుభ్రం చేయవే. 7 గుర్రాలు ఆయనలోనే ఉండే చూడు. ఏం కదరా ఈ రామ్మ, ఏం కదరా, రా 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 రా.
భయంగా ఉందమ్మా. మా అమ్మ ఉన్నదని మనసును సందేహించి ఊరకుండా అక్కడి నుండి అడుగైన కథల ప్రేమి రండి.
ఏలు తగిలితేనే ఇట్టుందే, ఇక వ్యవహారంలో దిగితే ఎట్టుంటుందో.
భలే కుర్రవాడా హుషారైన వాడా. అబ్బా
అమ్మా ఊరి నాయనా, ఏం లేదు, నువ్వు అంటున్నావు నేను కూడా అంటున్నా, నువ్వేదంటే నేను అదే అంటా.
ఏమైందండి? నేనన్నా మీరు అన్నారా? భలే కుర్రవాడ హుషారైన వాడా నీ వారు చూప. ఓ ఆ. మొగ్గంటి నా బుగ్గరమ్మన్నది కసి తీర మనసార. ఏమండి పోయారా? బతికే ఉన్నారు, బతికే ఉన్నారు.
ఏమండి కింద మీ కాలు తగిలేసరికి కరెంట్ ఎత్తొచ్చిందండి,
ఏమండి ఏమైందండి? ఎక్కడా మీ కరెంట్ ఎత్తొచ్చిందా?
ఎత్తొచ్చింది.
మరి నాకు రాలేదే.
తర్వాత వచ్చింది నీకు.
మొగ్గంటి నా బుగ్గరమ్మన్నది కసి తీర మనసార ఇమ్మన్నది.
నీ అందాల మోము నాకందించరా.
ఏమండి?
ఏమండి?
కూర్చుందామా నిలబడదామా?
మీ ఇష్టం.
మీరెట్టో చెప్పండి.
కూర్చోండి.
కూర్చుంటే
చూస్తారుగా.
కూర్చుంటున్నా. తొందరగా.
అబ్బా కూర్చోండి. ఏమండి, పెట్టమంటారా?
తొందరగా పెట్టు, ఇప్పటికి ఆలస్యమైంది. సార్ 12 గంటల బండి పోవాలన్నట్టు ఆగిపోయాడు. నువ్వు తొందరగా పెడితే పోతాడు.
అబ్బా
ఇది కాలా?
అవును.
ఇది
కాదండి, ఒక్కటే నొప్పులు.
ఒకటే నొప్పులంటే ఈ మధ్య బళ్ళు లేవు. బళ్ళు ఉంటే చాటుగా ఒత్తుతున్నావు. ఇప్పుడేమో బళ్ళు లేకుండా చేసి.
నీవే కిలాడి రాజా, నేనే చలాకి రాణి. ఈరోజు నీవు నేను ఏం చేద్దాం?
ఏమైనా సరే కాలు కొందు పరిగెత్తడమే.
ఏంటి?
అది పరిగెత్తడమే.
ఈరోజు నీవు నేను గెలవాలి లోకాన్ని. ఈరోజు నీవు నేను గెలవాలి లోకాన్ని. భలే కుర్రవాడు హుషారైన వాడ నీవా. ఓ ఏమండి? ఏమండి? ఏమండి?